All Indian Christian Council Kakinada district ద్వారా ఒక మీటింగ్ మొత్తము మా కమిటీస్ అందరూ కలిసి ఈరోజు మేము కూడుకుంటున్నాము కాకినాడలోని. దీనికి ఏడు నియోజకవర్గాలు మరియు మండలాల ద్వారా మనం ఇక్కడ ఒక మీటింగ్ ఈ సంవత్సరం ఏం యాక్టివిటీస్ చేసామో, ఏమి జరుగుతున్నాయో, ఏమి చేస్తున్నామో కాకినాడ డిస్టిక్లో, కాకినాడ సిటీ అండ్ డిస్టిక్లోని ఏమి చేస్తున్నామో ఈరోజు మేము అందరికీ మా కమిటీస్ ద్వారా మేము అందరికీ చేస్తున్నాము. కొన్ని కార్యక్రమాలు ఈ ఇయర్ మేలో చేస్తున్నాము. క్రికెట్ టోర్నమెంట్ అని పెద్ద టోర్నమెంట్ చేస్తున్నాము All Indian Christian Council Kakinada district ద్వారా. ఇంచుమించు ఒక ఫోర్ హండ్రెడ్ టీమ్స్ మొత్తం దీంట్లో ఇన్వాల్వ్ అయ్యేటట్టు ఒక పదిహేను రోజులు పెద్ద టోర్నమెంట్ ప్రైజెస్ తోటి మేము ఇక్కడ చేస్తున్నాము. కాకినాడ డిస్టిక్లో చేయడానికి మేము అందరము ప్లానింగ్ అన్నీ మేము చేస్తున్నాము. అలాగనే కొన్ని యాక్టివిటీస్ కూడా ఈ సంవత్సరము ఈ సంవత్సరము మాకు లాస్ట్ ఇయర్ మా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు మాకు ఒక పదివేల మొక్కలు ఇచ్చారు. అవన్నీ మేము యాక్టివిటీస్ ఎన్ని చేసాము అవన్నీ మేము రివ్యూ చేస్తూ thank you చెప్తూ మా బోర్డుకి మా పెద్దలందరికీ అందరికీ thank you చెప్తూ ఒక thanks giving కృతజ్ఞతగా మేము అందరం ఈరోజు కాకినాడలో మెడికల్ ఈ సంవత్సరము చాలా మెడికల్ క్యాంప్స్ కూడా చేసాము, చేస్తున్నాము. ఇంకా కూడా ఈ మెడికల్ క్యాంప్స్ కూడా మేము ఆల్ ఇండియన్ క్రిస్టియన్ కౌన్సిల్ ద్వారా మేము చేయడానికి మేము ప్లానింగ్ చేస్తున్నాము.